అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే గోధుమ ఉప్మా తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని ఒక 5 టీ స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. ఒక 5-6 జీడిపప్పు ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు ఒక గుప్పుడు ఏడుశనగగుళ్ళు కూడా ఫ్రై చేసుకుందాం. ఏడుశనగగుళ్ళు ఫ్రై అయిపోయినాయి కదా, అవి కూడా తీసేసుకుందాం. ఇప్పుడు మనం తాలింపు దినుసులు వేసేసుకుందాం. ఇప్పుడు ఇంగ వేసుకుందాం. కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఇవి లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, అవి కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఒక 2 నిమిషాలు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదా, ఒక 2 టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. టమాటా మగ్గిపోయేంత వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. టమాటా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం దీంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి ఇదంతా కలిపేసుకుందాం. ఈ కప్పుతో ఒక కప్పు రవ్వ వేసుకుంటే 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. కొలత ప్రకారం పోసుకుంటే మనకి ఉప్మా పొడి పొడిగా ఉండిద్ది, లేదంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం కాసేపు మరిగేంత వరకు హైలో పెట్టుకుని ఉంచుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం మరిగేంత వరకు కాసేపు హైలో పెట్టుకుందాం స్టవ్ని. అప్పుడు మనకి తొందరగా వాటర్ మరిగిపోతాయి. వాటర్ బాగా మరిగినాయి కదా, ఇప్పుడు మనం దీంట్లో ఒక కప్పు గోధుమ రవ్వ వేసేసుకుందాం. ఇలాగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. గోధుమ రవ్వ ఉప్మా ఇలా ఒక్కసారి ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది కాసేపు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం.
మూత తీసుకుందాం. చూసారు కదా, ఉప్మా బాగా ఉడికిపోయింది. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో, శుద్ధ శుద్ధగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పల్లీలు అవి కూడా వేసేసుకుందాం. ఒకసారి మొత్తం ఇది కలిపేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ ఉప్మా ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. 10 నిమిషాల్లో అయిపోతుంది మనకి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్గా తొందరగా అయిపోతుంది. వంట రాని వాళ్ళైనా చాలా ఈజీగా నేర్చుకుని ట్రై చేయొచ్చు. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.